కాళ్ల పారాని ఆరకముందే ఓ వధువు ప్రాణం పోయింది. కేవలం ఓ చిన్న తప్పు రెండు కుటుంబాల్లో కల్లోలం సృష్టించాయి. అవగాహన లేమితో చేసిన తప్పు వల్ల వధువు ప్రాణం పోయిన ఘటన Uttar Pradesh రాష్ట్రంలో చోటు చేసుకుంది. అసలేం జరిగింది, ఎందుకు వధువు ప్రాణం పోయింది, ఇప్పుడు తెలుసుకుందాం.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
ఈ రేయి తీయనిది, ఈ చిరుగాలి మనసైనది, ఈ హాయి వెచ్చనిది అని పాడుకుంటూ భార్య ఒడిలో సేద తీర్చుకుంటూ కొంటి కబుర్లు చెప్పుకుంటూ తొలి రాత్రి గడపాలి. తొలి రేయినాడు విజృంభించకూడదు, మరుసటి నాడు చింతించకూడదు అని అంటారు పెద్దలు. కానీ ఆ మాటలు అతడు లెక్క చేయలేదు. పైగా ఏదో ముప్పు ముంచుకొస్తున్నట్లుగా వ్యవహరించాడు. ఇంకేముంది, వరుడి అతి వల్ల జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. అదేంటో మీరు చూడాల్సిందే. అది Uttar Pradesh రాష్ట్రంలోని హమీర్పూర్ ప్రాంతం పరిధిలో ఉర్తే గ్రామం ఉంది. ఈ గ్రామానికి చెందిన ఓ ఇంజనీర్ ఈ నెల మూడవ తేదీన ఓ యువతిని పెళ్లి చేసుకున్నాడు. యువతి తరపున వాళ్ళు పెళ్లిని ఘనంగా జరిపించారు. వరుడు కూడా తన ఇంట్లో వివాహ వేడుకను అంగరంగ వైభవంగా జరుపుకున్నాడు. ఇక అన్ని తంతులు పూర్తయిన తర్వాత ఆఖరి ఘట్టం రానే వచ్చింది. ఫిబ్రవరి ఏడవ తేదీన వరుడి ఇంట్లో నూతన దంపతులకు శోభనానికి సంబంధించి ఏర్పాట్లు చేశారు. అయితే ఎవరు చెప్పారో ఏమో తెలీదు కానీ తొలి రాత్రిలోనే ఎక్కువ సుఖం పొందాలనుకున్నాడు వరుడు. ఇంకేముంది, దానికి సంబంధించి ఆ సామర్థ్యాన్ని పెంచే మాత్రలు వేసుకున్నాడు. మాత్రలు వేసుకున్న తర్వాత భార్యతో గదిలో గడిపాడు. దీంతో వధువుకు తీవ్రంగా రక్తస్రావం జరిగింది. ఈ విషయాన్ని అతడు కుటుంబ సభ్యులకు చెప్పడంతో హుటాహుటిన వారు ఆమెను కాన్పూర్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ ఆమెను ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. తీవ్రంగా రక్తస్రావం కావడంతో ఆమె ఆరోగ్యం క్షీణించింది. దీంతో వధువును ఎమర్జెన్సీ వార్డులో ఉంచి చికిత్స చేశారు. అక్కడ చికిత్స పొందుతూ ఫిబ్రవరి పదవ తేదీన వధువు ప్రాణాలు కోల్పోయింది. ఈ ఘటనపై మృతురాలి కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వారి ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు దర్యాప్తు చేపట్టారు. వరుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. తమ కుమార్తె మరణానికి కారణమైన అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని మృతురాలి బంధువులు డిమాండ్ చేస్తున్నారు. కొత్తగా పెళ్లైన ఆ యువకుడు చేసిన అతి వల్లే ఆ యువతికి తీవ్రంగా రక్తస్రావం జరిగిందని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. సామర్థ్యాన్ని పెంచే మాత్రలు ఎక్కువగా వేసుకోవడం వల్ల యువతితో ఎక్కువగా గడిపాడని, దానివల్ల ఆ యువతికి తీవ్రంగా రక్తస్రావం జరిగిందని కాన్పూర్ ప్రైవేట్ ఆసుపత్రి వైద్యులు పేర్కొన్నారు. చివరకు ఒక చిన్న తప్పు వల్ల నిండు ప్రాణం తీసింది.